దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతనమైన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభువు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చినటువంటి ఈ దినములో ఎంతమంది ఉదయం లేవంగానే ప్రభుతో సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిదినము కూడా దేవునితో మీరు సమయాన్ని గడపండి. ప్రతిదినము కూడా మీ యొక్క గడియను దేవునితో ప్రారంభం చేయండి. ఎప్పుడైతే దేవునితో ప్రారంభం చేస్తామో, ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో, ఆ దినమంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రభు సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఉదయ కాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మా కొరకు నాయన శ్రేష్టమైన వాగ్దానమును మీరు సిద్ధపరిచి ఉంచి ఉన్నారు. ప్రభా, ఆ వాగ్దానము ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 37వ సంకీర్తన 39వ చరణమును చదువుకుందాం. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు, నీతిమంతులకు దేవుడే రక్షణాధారము, బాధ కలుగునప్పుడు దేవుడు మనకు ఆశ్రయదుర్గము. బాధ ఈరోజు దేవుని బిడ్డలారా, బాధ లేనటువంటి వారు ఎవరూ కూడా ఈ లోకంలో లేరు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం, ఏదో ఒక వేదన, ఏదో ఒక దుఃఖము ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు బాధ కలిగినప్పుడు చాలా సమయాలలో కృంగిపోతూ ఉంటాం.
చాలా సమయాలలో దేవుని బిడ్డలారా బలహీనపడుతూ ఉంటాం. ఏం చేయాలో తోచనటువంటి పరిస్థితులలో మనం జీవిస్తూ ఉంటాం. మనుషుల వలన బాధ కలగవచ్చు. కొన్ని పరిస్థితులను బట్టి మన జీవితంలో బాధలు కలగవచ్చు. దేవుని బిడ్డలారా, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనకు బాధ కలిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోవలసినటువంటి అవసరం లేనే లేదు. ఎందుకంటే బాధ కలిగినప్పుడు మన దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఆయన ఉంచి ఉన్నాడు. బాధ కలిగినప్పుడు ఆయన మనకు సహాయం చేసే దేవుడు, మనలను బలపరిచే దేవుడు, మనకు కొండగా కోటగా మనలను ఆదరించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక బాధ గుండా మీరు వెళుతూ ఉన్నప్పుడు, ఒక శ్రమ గుండా మీరు వెళుతున్నప్పుడు ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి. మనకు సహాయం చేసే గొప్ప దేవుడు మనకున్నారు. ఆయన మనకు ఆశ్రయదుర్గముగా నిలిచి ఉన్నాడు. ధైర్యముగా ఆయన దగ్గరకు మీరు వెళితే మీకు సహాయం చేస్తారు. గొప్ప నెమ్మదిని దేవుడు మీకు ఇస్తారండి. దావీదు జీవితంలో మనం గమనిస్తే దావీదు సౌలుని ఎంతగానో ప్రేమించేవాడు, ఎంతగానో సహాయం చేసేవాడు. కానీ సౌలు మాటి మాటికి కూడా దావీదును బాధ పెట్టేవాడు. దావీదును చంపాలని, దావీదు లేకుండా చేయాలని సౌలు పన్నాగం పన్నేవాడు. ఎంతగానో దావీదును వెంటాడేవాడు. తన జీవితంలో దేవుని బిడ్డలారా అనేక మంది శత్రువులు చుట్టుముట్టినటువంటి అనుభవాలు దావీదు జీవితంలో ఉన్నాయి. ఇటువంటి బాధ, ఇటువంటి కష్టము, ఇటువంటి శ్రమ గుండా దావీదు వెళుతున్నప్పుడు దావీదుకు ఒక ధైర్యం ఏంటంటే, నా దేవుడు నాకు ఉన్నాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు. అందుకే దావీదు జీవితంలో మనం గమనించినప్పుడు ఏ కష్టము వచ్చినప్పటికీ కూడా, ఏ బాధ తన జీవితంలో కలిగినప్పటికీ కూడా ప్రభు దగ్గరకు వెళ్ళే ఒక అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. ప్రభు దగ్గర చెప్పుకునేవాడు, ప్రభు దగ్గరకు వచ్చి తన జీవితాన్ని సమర్పించుకునేవాడు, తన బాధను వెళ్ళబుచ్చుకునేవాడు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన నాకు సహాయం చేస్తాడు, ఆయన నాకు ఆశ్రయదుర్గము, ఆయన నన్ను నడిపిస్తాడు, విడిపిస్తాడు, నాకు సహాయం చేస్తాడు అన్నటువంటి గట్టి నమ్మకము దావీదు జీవితంలో ఉంది. కాబట్టి ప్రతిసారి కూడా దావీదు దేవుని దగ్గరకు వెళ్ళేవాడు, దేవుని దగ్గర చెప్పుకునేవాడు, దేవునికి తన సమస్యను అప్పగించేవాడు. ఈరోజు మీ జీవితంలో కూడా ఏదో కష్టం ఉండవచ్చు, ఏదో ఒక బాధ మీ జీవితంలో ఉండవచ్చు, ఏదో ఒక నష్టాల గుండా మీ యొక్క జీవితం, మీ కుటుంబం వెళుతూ ఉండవచ్చు. కంగారు పడకండి, మీరు అధైర్యపడకండి. మీకు సహాయం చేసే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నారు.
ఆయన దగ్గరకు రాగలిగితే, ఆయన దగ్గర మీరు చెప్పుకోగలిగితే, ఆయనను ఆశ్రయించగలిగితే దేవుని బిడ్డలారా, ఆయన నీకు సహాయం చేస్తాడు. నీ కష్టము నుండి, నీ బాధ నుండి విడిపిస్తాడు. గొప్ప నెమ్మది, సమాధానము ఆయన మనకు అనుగ్రహిస్తాడు. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయన వారికి ఆశ్రయదుర్గము. ఆయన మనకు ఆశ్రయదుర్గము. ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఈరోజు ఆయన ఉంటూ ఉన్నారు. అటువంటి కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఏదైనా మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. మాకు బాధ కలిగినప్పుడు మాకు ఆశ్రయ దుర్గముగా, మా కొండగా, మా కోటగా, మాకు సహాయం చేసే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా. ఈరోజు ఎవరెవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించి వారి యొక్క బాధను మీకు చెప్పుకుంటూ ఉన్నారో, వారి కష్టమును మీకు చెప్పుకుంటూ ఉన్నారో, వారికి సమాధానం, సంతోషం అనుగ్రహించి వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.